రాష్ట్రంలో ప్రైవేటు వర్సిటీల వ్యాపారానికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం కసరత్తు స్టార్ట్ చేసిందని చెప్పొచ్చు. యాజమాన్యాల ఇష్టారాజ్యానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు చట్టాన్ని కూడా సవరించాలని భావిస్తుంది. ఇక వచ్చే అకాడమిక్ 2024-25 ఇయర్ రిజర్వేషన్ల అమలు చేయడంతో పాటు ఇక ఫీజుల నియంత్రణ కోసం కూడా ఒక కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేసేందుకు ప్లాన్ చేస్తుంది. ఇక మరోవైపు రెవెన్యూ శాఖ ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా Anurag, mallareddy యూనివర్సిటీల మీద కూడా చర్యలు తీసుకునేందుకు ఛాన్స్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి చట్ట ప్రకారం ప్రైవేట్ యూనివర్సిటీలో ఎలాంటి రిజర్వేషన్లు లేవు. నిర్దేశించినటువంటి ఫీజు చెల్లించిన వారికి మాత్రమే అడ్మిషన్లను ఇస్తున్నారు. అయితే దీంతో సామాజికంగా, ఆర్థికంగా వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు. అయితే ఇప్పుడు రిజర్వేషన్ల అమలు చేసేందుకు కావాల్సినటువంటి చట్ట సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందన్నట్టుగా సర్కారు భావిస్తుంది. ఇక ఫిబ్రవరిలో నిర్వహించనున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో సవరణ బిల్లుకు ఆమోదం తీసుకొని 2024-25 అకాడమిక్ ఇయర్ నుంచి రిజర్వేషన్లు అమలు చేయాలని టార్గెట్ పెట్టుకున్నట్టుగా సమాచారం. ఇక ఇందుకోసం ఉత్తరప్రదేశ్లోని ప్రైవేట్ వర్సిటీల్లో అమలవుతున్నటువంటి రిజర్వేషన్లు, ఆ వర్సిటీల కార్యకలాపాల మీద నిపుణుల కమిటీతోటి అధ్యయనం చేయించాలని సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా సరే ఇక ప్రస్తుతం వర్సిటీలో ఏ కోర్సుకు ఎంత ఫీజు ఉండాలనేటువంటి అంశం మీద ప్రభుత్వ నియంత్రణ ఇప్పటి వరకు ఏమీ లేదు. అయితే పూర్తిగా వర్సిటీల యాజమాన్యాల పరిధిలోనే ఉంది కాబట్టి దీంతో లాభాలే టార్గెట్గా ఫీజులు వసూలు చేస్తున్నట్టుగా ప్రభుత్వం భావిస్తుంది. ఇక స్టూడెంట్స్కు అందుతున్నటువంటి సౌకర్యాలు, వసూలు చేస్తున్నటువంటి ఫీజుల మధ్య భారీగా తేడా ఉంది అన్నట్టుగా గవర్నమెంట్కు ఒక రిపోర్టు అందినట్టుగా వెల్లడైనట్టుగా తెలుస్తుంది. చాలా కోర్సుల్లో క్వాలిఫైడ్ టీచింగ్ స్టాఫ్ లేకుండానే కళాశాలలు, ఆ వర్సిటీస్ నిర్వహిస్తున్నట్టుగా గుర్తించింది గవర్నమెంట్. ఏదేమైనా సరే ప్రైవేటు వర్సిటీల యొక్క ఏర్పాటుకు ప్రభుత్వం అనుమతి ఇచ్చినప్పుడు ఫీజు నియంత్రణ మీద లేకుండా యాజమాన్యాలు ఇష్టారాజ్యానికి వదిలేసటం కారణంగా అనేక రకాలైనటువంటి విమర్శలు వచ్చిన కారణంగా అప్పుడు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం పట్టించుకోలేదు. దీంతో ఫీజుల నియంత్రణ మీద కూడా ఓ కమిటీని కూడా ఏర్పాటు చేయాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలోని ప్రైవేటు ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజు నియంత్రణ మీద ఓ కమిటీల సిఫార్సుల మేరకు ఫీజులను నిర్ధారించేందుకు సరికొత్త ప్లాన్ చేస్తున్నారు. వచ్చే ఏడాది నుంచి ప్రైవేట్ యూనివర్సిటీల్లో కూడా ఫీజు నియంత్రణ అనేది చేయడానికి ముందుకు పరిగెత్తుతుంది. ఇక నిర్ధారణ చేసే దిశగా అందుకు ఫీజులను ఒక కమిటీ పరిధిలోనికి తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది.